సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.
యాక్చువల్గా ఒక two three important issues share చేసుకోవడానికి ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలవటం జరిగింది. దానిలో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మన గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి శానిటరీ సిబ్బంది, ఇంజనీరింగ్ సిబ్బంది, టౌన్ ప్లానింగ్ సిబ్బంది వీళ్ళందరూ కూడా గత పన్నెండు రోజుల నుంచి విజయవాడలో వచ్చినటువంటి ఫ్లడ్స్లో మరి అక్కడ డిప్లాయ్ చేయబడ్డారు, అక్కడ వర్క్ చేశారు. అక్కడ మేజర్ రోడ్డు మనకంటే గుంటూరు దగ్గర కాబట్టి విజయవాడకి అక్కడ ఉన్నటువంటి వర్క్స్ విషయంలో కానీ అవన్నీ కూడా మనం మనం మేజర్ రోల్ ప్లే చేయడం జరిగింది. అదే మాదిరిగా ఇక్కడి నుంచి గౌరవ మున్సిపల్ మినిస్టర్ గారి ఆదేశాలు, అట్లనే గౌరవ డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారి యొక్క ఆదేశాల మేరకు ప్రతిరోజు కూడా మనము గుంటూరు నుంచి ఒక లక్ష మందికి ఉదయం బ్రేక్ఫాస్టు, మధ్యాహ్నం లంచ్, డిన్నర్, ఫుడ్ పంపించడం జరిగింది. అట్లాగే లక్ష మందికి వాటర్ బాటిల్స్ పంపించడం జరిగింది. లక్ష మందికి మిల్క్ సంగం డైరీ నుంచి మిల్క్ పంపించడం జరిగింది. ఇట్లానే బిస్కెట్ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా దాదాపు పది రోజుల పాటు అక్కడ పంపించడం జరిగింది. సో ఏదేమైనా కూడా విజయవాడలో నేను అరవై రెండవ డివిజన్కి శానిటరీ శానిటేషన్ సంబంధించి ఒక స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ చేశారు. ఈ పన్నెండు రోజులు కూడా అక్కడే ఉండటం జరిగింది. సో అక్కడ చూసిన తర్వాత ఆ ఫ్లడ్ ఏదైతే ఉందో, ఫ్లడ్ అనుకోకుండా వచ్చినటువంటి బుడమేరు తెగి వచ్చింది కాబట్టి ప్రభుత్వ పరంగా ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆయన మరి కలెక్టరేట్, విజయవాడ కలెక్టరేట్లోనే ఉండి బస్సులోనే ఈ అన్ని రోజులు కూడా వారు స్వయంగా పర్యవేక్షణ చేశారు. వారి ఆధ్వర్యంలో మరి సెక్రటేరియట్లో ఉన్నటువంటి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్, తర్వాత హెచ్ఓడిస్, కలెక్టర్స్, చాలామంది ఐఏఎస్ ఆఫీసర్స్ అక్కడ వర్క్ చేశారు. సో ఏదేమైనా కూడా మరి మంచి టీం వర్క్ జరిగింది. అక్కడి నుంచి ప్రజలందరూ కూడా ఎక్కడ అంటే ఏదో ఇనిషియల్గా జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్ వలన కొంతమంది ఏదో చనిపోయారు, కొంత తక్కువ మంది. తర్వాత తీసుకున్నటువంటి కేర్ వలన ప్రాణ నష్టం ఎక్కడా జరగలేదు. నేను సిక్స్టీ టూ వార్డులో కూడా వర్క్ చేశాను. సిక్స్టీ టూ వార్డులో ఎక్కడ ప్రాణ నష్టం లేదు. అయితే ఎందుకు చెప్తున్నానంటే సిక్స్టీ టూ వార్డులో నేను చూసిన దాన్ని బట్టి బుడమేరు నుంచి వచ్చినటువంటి ఫ్లడ్ వాటర్ రావడంతో పాటు అక్కడ మెయిన్గా డ్రైన్స్ డ్రైన్స్ మేజర్ డ్రైన్స్ ఇవన్నీ కూడా బ్లాక్ అయిపోయాయి. బ్లాక్ అయిపోయి ఎంక్రోచ్మెంట్స్, ఎక్కడ వాటర్ వెళ్లకుండా అన్ని ఎంక్రోచ్మెంట్స్, మేజర్ డ్రైన్స్ అన్నీ బ్లాక్ అయిపోవటం, లోపల ఇంటర్నల్గా ఉన్నటువంటి రోడ్స్ నుంచి అట్లానే ఇంటర్నల్ డ్రైన్స్ నుంచి వచ్చే వాటరు ఈ మేజర్ డ్రైన్స్లోకి రాకపోవటం, తద్వారా మరి చాలా ఇళ్ళల్లో వాటరు ఎక్కువగా నిలిచిపోయింది. సో మాకు ఫస్ట్ మేము వెళ్ళినప్పుడు వాటర్ ఉన్నప్పుడు మాకు అర్థం కాలేదు, అంటే అంతా వాటర్. తర్వాత వాటర్ తగ్గే కొద్దీ మాకు ఎక్కడ లోపం ఉందనేది తెలిసింది. అందుకని మేము నూజివీడు రోడ్డు ఒక ఐదు కిలోమీటర్లు నేను స్వయంగా కూర్చొని ఐదు కిలోమీటర్లు మేజర్ డ్రైన్ మొత్తం కూడా ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయడం జరిగింది. ఒక ఏడు నుంచి ఎనిమిది జేసీబీలు పెట్టి మొత్తం ఏ టు జెడ్ అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అదంతా కూడా ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయటం, మేజర్ డ్రైన్స్ పైన వేసిన కవర్ అంతా కూడా రిమూవ్ చేసి ఆ సిల్ట్ మొత్తం తీసేస్తే అప్పుడు ఇంటర్నల్ రోడ్స్లో ఉన్నటువంటి, ఇంటర్నల్ డ్రైన్స్లో ఉన్నటువంటి, ఇళ్ళలో ఉన్నటువంటి వాటరు మేజర్ డ్రైన్స్లోకి రావడం జరిగింది. సో ఇది చూసిన తర్వాత, ఈ ఎక్స్పీరియన్స్ చూసిన తర్వాత మన గుంటూరు కార్పొరేషన్లో కూడా మొన్న కురిసిన వర్ష వర్షాలప్పుడు డ్రైన్స్ చాలా వరకు రిసీవ్ చేసుకున్న చాలా వాటరు టూ డేస్ రోడ్ల మీద నిలిపోయింది. అంటే అక్కడ బుడమేరు, విజయవాడలో బుడమేరు తెగి వరద వచ్చిందే కానీ బట్ అక్కడ కురిసిన వర్షం మన దగ్గర కురిసిన వర్షం సమానమే. మనకెందుకు వరద రాలేదంటే ఓన్లీ వర్షపు నీరుతో మనం పోయాము, అక్కడ వరద వచ్చింది కాబట్టి దానిలో చిక్కుకున్నారు. అయితే దాని అనుభవంతో గుంటూరు కార్పొరేషన్ పరిధిలో మేజర్ డ్రైన్స్, మీడియం డ్రైన్స్ అన్నీ కూడా, అంటే జనరల్గా మీ అందరూ తెలుసు, ప్రతి సమ్మర్లో కూడా డీసిల్టేషన్ యాక్టివిటీస్ టేకప్ చేస్తారు మున్సిపల్ కార్పొరేషన్స్, మున్సిపాలిటీస్లో. ఈ అట్లనే ఈ సంవత్సరం కూడా ఇక్కడ టేకప్ చేశారు చేశారు బట్ నాకు ఇవాళ జరిగి చూసిన ఇన్సిడెంట్ని బట్టి అంత అర్థవంతంగా జరగలేదేమో అనేది నాకున్న ఫీలింగ్. ఎందుకంటే ప్రతి మేజర్ డ్రైన్ కూడా సీల్ సీల్తో కప్పబడి ఉంది, అంటే స్లాబ్ కానీ రాళ్ళు కానీ ఇట్లా వేసి ఎక్కడైతే కొంచెం గార్బేజ్ తీయటానికి కొన్ని పాయింట్స్ ఓపెన్గా పెట్టుకోవటం, లేకపోతే అక్కడ ఏదన్నా ఒక టెంపరీగా ఒక ఫ్రేమ్ లాంటిది వేసుకోవటం చూసాను. ఇప్పుడు అక్కడ మాత్రమే సిల్ట్ తీశారు, కానీ కిందున్న గార్బేజ్ అలానే ఉంది, సిల్ట్ అలానే ఉంది. సో అందుకని నేను ఇవాళ ఆ రోడ్డు ఓల్డ్ క్లబ్ క్లబ్ రోడ్డుకి వెళ్ళా మార్నింగ్ విజిట్ చూస్తే నేను జస్ట్ శాంపుల్గా చూద్దామని ఒక జేసీబీ తెప్పించి నాలుగైదు రాళ్ళు పగలగొడితే ఇక ట్రక్కులు ట్రక్కులు ఉంది అక్కడ, ట్రక్కులు ట్రక్కులు గార్బేజ్ ఉండిపోయాయి. ఎందుకంటే ఓల్డ్ క్లబ్ రోడ్లో ఫోర్ సైడ్స్ జేసీబీలు తెప్పించి అన్ని ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేపిస్తూ ఉన్నారు. ఎంక్రోచ్మెంట్స్ మామూలుగా లేవు. సో విజయవాడలో చూసినటువంటి ఆ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని గుంటూరులో కూడా రాబోయే రోజుల్లో అట్లాంటి ఏమైనా ప్రమాదాలు వస్తే ఫ్లడ్స్ కానీ లేకపోతే సైక్లోన్ ద్వారా వాటిని ఎలా ఎదుర్కోవాలనే దానికి మరి రాబోయే రోజుల్లో కార్యాచరణ ప్రణాళిక చేసుకుని గుంటూరు మే ముఖ్యంగా డ్రైన్స్ డ్రైన్స్ అన్నీ కూడా ఫ్రీ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మేజర్ డ్రైన్స్ మనం అన్నీ ఓపెన్గా ఉంచలేము. అట్ the same time ఆ మొత్తం కవరేజ్ తీయకపోయినా కూడా డీసిల్టేషన్ చేయలేము, అక్కడే ఉండిపోతుంది గార్బేజ్. మీరు ఇది అయిపోయిన తర్వాత ఎవరన్నా వెళ్ళి చూడండి ఎంత గార్బేజ్ పడి ఉంటుందో ఓల్డ్ క్లబ్ రోడ్. సో కాబట్టి ప్రజలకి, అంటే ముఖ్యంగా ప్రజలంటే ఎవరైతే ఈ ఎంక్రోచ్మెంట్స్ చేస్తున్నారో గుంటూరు కార్పొరేషన్లో drains, major drains, medium drains, వాళ్ళందరూ కూడా నెక్స్ట్ వన్ వీక్ టెన్ డేస్లో వాళ్ళకు సంబంధించినటువంటి ఎంక్రోచ్మెంట్స్ స్వయంగా వాళ్ళే తీసేసుకోవాలి. తీసేసుకొని వెనక వాళ్ళ ఇంకా షాప్ ఉంటుంది, ఆ షాప్లో సర్దుకోవాలి. ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత ఒక యాక్షన్ ప్లాన్ పెట్టుకొని హైర్ చేసుకొని జేసీబీలు అన్నీ హైర్ చేసుకొని మేజర్ మీడియం డ్రైన్స్ అన్నీ కూడా మొత్తం క్లియర్ చేయడం జరుగుతుంది. చేస్తేనే వాటర్ వెళ్తాయి, అదర్వైజ్ వెళ్ళదు. ఒక ఒక జస్ట్ ఇంత ప్లేస్లో డీసిల్టేషన్ చేస్తేనే నాలుగైదు ట్రక్కులు మట్టి అక్కడ పడుతుంది, గార్బేజ్ కానీ డి మట్టి కానీ ఏదైనా సరే. సో అలా చేయాలంటే చాలా వస్తుంది. సరే, ఇప్పుడు అబ్రప్ట్గా వెళ్ళి మనం తీసేయటానికి కూడా వీలు పడిన పరిస్థితి, ఎందుకంటే వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి, ఎంక్రోచ్ చేసి ఏదో చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకున్నారు, లేకపోతే వెనక షాపులు ఉన్నాయి ముందుకు వచ్చేసి మళ్ళీ టెంపరీగా కట్టేశారు. వాళ్ళందరూ కూడా దయచేసి మీ అందరికీ అవన్నీ కూడా రిమూవ్ చేసుకోవాలి. మీరు స్వయంగా చేసుకుంటే నష్టం ఉండదు. లేదు మీరు చేసుకోకుండా కార్పొరేషన్ వాళ్ళు పని స్టార్ట్ చేసేటప్పటికి మీరు చేసుకోకుండా ఉంటే అది మీకు నష్టం అవుతుంది. ఇది నేను వాళ్ళందరికీ చెప్పదలుచుకుంది. రెండోది, ఇకపోతే వైజాగ్ తర్వాత విజయవాడ, ఈ రెండు మనకి మేజర్ సిటీస్ మన ఏపీలో. ఈ road side street vendors street vendors కాకుండా పర్మనెంట్గా ఒక సెటప్ వేసి హోటల్ లాగానో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఫ్రూట్ స్టాల్స్ పెట్టుకొని అవి కూడా వాళ్ళు ఈ ఫుట్పాత్లతో కాకుండా ఫుట్పాత్లకు మించి వచ్చారు ముందుకి, రోడ్లో ఆఫ్ భాగం. వాళ్ళందరికీ సెంట్రల్ గవర్నమెంట్ పాస్ చేసినటువంటి యాక్ట్ ప్రకారం, అట్లనే మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళందరికీ కూడా కొన్ని జోన్స్ ఐడెంటిఫై చేయబోతున్నాం త్వరలో. Red zone, green zone, amber zone. Red zone అంటే అక్కడ ఎవరు కూడా వ్యాపారాలు చేయటానికి లేదు. గ్రీన్ జోన్ అంటే ఆయన ఉదయం నుంచి సాయంత్రం దాకా అక్కడ అమ్ముకోవచ్చు. అట్లా అంబర్ జోన్ అంటే అదేంటంటే ఒక టైం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక టిఫిన్ అమ్ముకుంటాడు ఒక బ్రేక్ఫాస్ట్ టైంలో, ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ పెట్టుకుంటాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు ఆ బండి తీసుకుని. అట్లాంటి వాళ్ళకి కొంత ఏరియా. అట్లనే పార్కింగ్ స్లాట్స్ పార్కింగ్ స్లాట్స్ కూడా ఐడెంటిఫై చేసి అది జిఎంసీ ఆధ్వర్యంలో మెయింటైన్ చేయటమా లేకపోతే ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళకి అప్పచెప్పడం అనేది కూడా అది కూడా ఒక నిర్ణయం ప్రపోజల్ ఉందన్నమాట. సో ఈ విధంగా చేసి కొంచెం నగరాన్ని అంటే వైజాగ్ విజయవాడతో కంపేర్ చేసుకున్నప్పుడు మన దగ్గర అన్ని రోడ్స్, అది ఇంటర్నల్ రోడ్స్ కావచ్చు, లేకపోతే ఆర్అండ్బి రోడ్స్ కావచ్చు, లేకపోతే జిఎంసి మేజర్ రోడ్స్ కావచ్చు, అన్ని రోడ్స్లో ఎక్కడ కూడా ఫుట్పాత్ ఖాళీగా లేదు. ఫుట్పాత్లకి ఖాళీగా లేవు, అవి అయిపోయినాయి కాబట్టి రోడ్ల మీద కూడా వచ్చేసారు. సో చూసేదానికి ఆక్వర్డ్గా అనిపిస్తుంది, అట్లానే జనాలకి ఇబ్బందికరంగా ఉంటుంది జర్నీ టైంలో. ఇవన్నీ కూడా మరి ఆల్రెడీ ప్రజాప్రతినిధులతో కూడా వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్ళాము. గౌరవ ఇక్కడ సెంట్రల్ మినిస్టర్ గారు ఉన్నారు, అట్లనే ఎమ్మెల్యేస్ ముగ్గురు ఉన్నారు, ఎమ్మెల్సీ గారు ఉన్నారు, కౌన్సిల్లో డిస్కస్ చేశాము. దీన్ని కూడా కార్యాచరణ ప్రణాళిక చేసుకొని ముందుకెళ్ళటం. అట్లాగే మనకి గత పది రోజుల నుంచి జిఎంసి అంతా కూడా విజయవాడలో ఉన్నారు కాబట్టి మరి ఇక్కడ గార్బేజ్ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఓ త్రీ డేస్ డ్రైవ్ పెట్టి కొంచెం ఎక్స్ట్రా మ్యాన్ పవర్ కూడా పెట్టుకొని అవన్నీ కూడా లిఫ్ట్ చేసి ఓ త్రీ డేస్లో మంచి నార్మల్ స్టేటస్ తీసుకురావడం జరుగుతుంది. ఇది ఒకటి. తర్వాత ఇక జిఎంసీకి వచ్చేటటువంటి ఆదాయ వనరులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కూలంకషంగా ఎగ్జామిన్ చేసి మరి జిఎంసీకి ఆదాయ వనరులు పెంచుకోవడం జరుగుతుంది. ఉదాహరణకి రెవెన్యూ ప్రాపర్టీ ట్యాక్స్ అసెస్మెంట్స్ నా నోటీస్లో వచ్చింది ఏంటంటే చాలా వాటికి అసెస్మెంట్స్ లేవు. నేను గౌరవ డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఒక టెన్ డేస్ ఒక సర్వే చేశాను. సర్వే ఏమిటంటే water tap connections, water tap రెండు రెండు లక్షల చిల్లర వరకు మనకి అసెస్మెంట్స్ ఉంటే అసెస్మెంట్స్ అన్నీ కూడా వెరిఫై చేయించాం. చేయిస్తే యాభై ఏడు వేలు వాటర్ ట్యాప్ కనెక్షన్స్ లేకుండా అసెస్మెంట్స్ ఉన్నాయి. కొంతమంది ఇల్లీగల్గా వాటర్ ట్యాప్ కనెక్షన్స్ తీసుకున్నారు. సో ఇవన్నీ లీకేజెస్ అన్నీ కూడా అరెస్ట్ చేసుకొని కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఆదాయ వనరులను పెంపొందించుకొని తద్వారా క్వాలిటేటివ్ సర్వీసెస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముఖ్యంగా ప్రజలకు అందించేదానికి కృషి చేయటం జరుగుతుంది. ఇదే మా వాటర్ ట్యాప్ కనెక్షన్స్ ఇల్లీగల్గా కొన్ని ఉన్నాయి, అట్లాగే అండర్ అసెస్మెంట్స్ ఉన్నాయి, అన్అసెస్డ్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మరి ప్రణాళికాబద్ధంగా టీమ్స్ ఫామ్ చేసుకొని ముందుకెళ్తాం. అట్లానే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ చాలా వస్తున్నాయి ఇప్పుడు కంప్లైంట్స్. అంటే రెండు ఫ్లోర్లకి అనుమతి తీసుకొని మూడో ఫ్లోర్ వేసుకోవటం, లేకపోతే అస్సలు పర్మిషన్స్ లేకుండా కన్స్ట్రక్షన్ చేసుకోవటం. ఓకే, అట్లనే అనాథరైజ్డ్ లేఅవుట్స్, మరి లేఅవుట్స్లో కూడా కన్స్ట్రక్షన్స్, ఇవన్నీ కూడా కొన్ని ఫిర్యాదుల రూపంలో వస్తున్నాయి. వాటిని కూడా టీమ్స్ ఫామ్ చేసి కూలంకషంగా అవన్నీ వెరిఫై చేసుకొని వాటికి చట్టపరంగా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో అలాంటి యాక్షన్ తీసుకోవటం, జిఎంసీకి సంబంధించిన ఆదాయ వనరులకు సంబంధించి గండిపడే అవకాశం ఉంది చట్ట పరిధిలో చేయదగిన చేయదగినటువంటి చర్య మొత్తం కూడా జిఎంసీ నుంచి చేయటం జరుగుతుంది. సో ఇది దీనికి ఈ క్రమంలో ప్రజలు సహకరించాలి, ప్రజాప్రతినిధులు సహకరించాలి, అట్లనే ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్స్ వీళ్ళందరూ కూడా సహకరించి ఏ చేసినా గుంటూరు మరి అందంగా ఉండేదానికి, గుంటూరు పట్టణం పక్కనున్న విజయవాడ, వైజాగ్తో కంపేర్ చేసుకున్నప్పుడు మనం ఆ మాదిరిగా లేమేమో అనే ఒక ఫీలింగ్ అయితే మాకుంది. సో గుంటూరు నగరాన్ని అందంగా తీర్చిదిద్దటంలో ప్రజలు తమ వంతు సహకరించాలి. అట్లాగే పొలిటికల్గా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళు కూడా అర్థం చేసుకుని ముందుకు నడవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అట్లనే మనకి రేపు పదిహేడవ తేదీ నుంచి నెక్స్ట్ మంత్ సెకండ్ వరకు, ఫస్ట్ తేదీ వరకు స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాలు, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కాల్ అన్నమాట. మహాత్మా గాంధీ జయంతి రోజున మరి మీ అందరు తెలుసు, every year two thousand seventeen నుంచి చేస్తున్నారు. ఫిఫ్టీన్ డేస్ ప్రోగ్రామ్ ఇచ్చారు. ఈ ఫిఫ్టీన్ డేస్లో కూడా మరి నగరాన్ని అన్ని రకాలుగా సుందరీకరణ, అంటే ఇప్పుడు నేను చెప్పినట్లు ఈ గార్బేజ్ లిఫ్టింగ్ కానీ, తర్వాత ప్లాంటేషన్ కానీ, మాస్ యాక్టివిటీస్ టేకప్ చేయటం, అన్ని అన్ని స్టేక్ హోల్డర్స్ అందరితో, ప్రజాప్రతినిధులు అందరిని ఇన్వాల్వ్ చేసుకొని కొన్ని మాస్ యాక్టివిటీస్ టేకప్ చేయటం, ముఖ్యంగా శానిటరీ వర్కర్స్ కావాల్సినటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళని ఇంక్లూడ్ చేయటం, అదే మాదిరిగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి కొన్ని ప్రోగ్రామ్స్లో ఇవి శానిటరీ వర్కర్స్కి బెనిఫిట్ అయ్యే విధంగా ఏవైతేనో వాటిని కూడా ఇంక్లూడ్ చేయటం, వాళ్ళకి హెల్త్ క్యా క్యాంప్స్ కండక్ట్ చేయటం, వాళ్ళకి ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ ఉంటే వాటిలో కూడా ఇన్వాల్వ్ చేయటం, ఇవన్నీ చేస్తాం ఈ పదిహేను రోజులు. కాబట్టి మీ అందరినీ అభ్యర్థించేది అంటే మీరు కూడా విస్తృతంగా దీనికి కొంత ప్రాపగండ చేసినట్లయితే, చేయటమే కాదు, మీరు మాస్ యాక్టివిటీస్ ఎక్కడైతే జరుగుతాయో జరిగినప్పుడు మీ అందరూ కూడా పార్టిసిపేట్ చేయమని కోరుతున్నాము. అన్ని డిపార్ట్మెంట్స్ అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఈ పదిహేను రోజులు పెద్ద ఎత్తున మేమంటే ప్లాన్ చేస్తున్నాము. మరి ఐదు వేల చిల్లర వరల్డ్ రికార్డు ఉంది, అంటే గిన్నీస్ బుక్లో ఉంది. స్వచ్ఛతా సేవలో ఐదు వేల మందితోటి ఇండోర్లో ఒక హ్యూమన్ చైన్ ఫార్మేషన్ ఉంది. దాన్ని బ్రేక్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. ఈసారి మనం కొంచెం బిగ్ వేలో హ్యూమన్ చైన్ కండక్ట్ చేద్దామని. సో మీలాంటి వాళ్ళందరూ సహకరిస్తే డెఫినెట్గా అవుతుంది. సో ఏదేమైనా గుంటూరుని ఇటు డెవలప్మెంటల్ యాక్టివిటీస్లో కానీ, అట్లనే శుభ్రంగా ఉండే నగరంగా చేయటంలో కానీ జిఎంసి అధికారులందరం కూడా చిత్తశుద్ధితో పనిచేసి రాబోయే రోజుల్లో కొంత చేంజ్ అయితే చూపించడానికి మా వంతు మేము కృషి చేయడం జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదే మాదిరిగా మీరు కూడా అన్ని రకాలుగా ఎక్కడైనా ల్యాప్సెస్ ఉంటే మా దృష్టికి తీసుకొచ్చి మేము కరెక్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటాం. గతంలో ఏమైనా వేరే విధంగా పొరపాట్లు జరిగి ఉంటే అవి కూడా మా దృష్టికి తీసుకొస్తే కారకులు ఎవరు, ఎందుకు చేశారు అనేది వాటికి చర్యలు కూడా ఉంటాయి. ఈ విధంగా మీరు సహకరించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
Sir, అక్రమ కట్టడాల మీద ఎప్పుడు చర్య తీసుకుంటారు సార్?
సార్, ప్రధానంగా మొన్న వర్షం పెద్ద సంఖ్యలో వచ్చినప్పుడు జిఎంసి ఆ కార్యాలయమే పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి ఉంది. దానికి ఏదన్నా చర్యలు ఇప్పటికీ చేపట్టారా? ఎట్లాంటి పరిస్థితి ఉంది?
చెప్పాను కదా ఫస్ట్లో అదే చెప్పాను. ప్రతి సంవత్సరం మే మే నెలలో అంటే సమ్మర్లో డీసిల్టేషన్ చేయించుకోవాలి. డీసిల్టేషన్ చేస్తే అది శుభ్రంగా చేయాలి. ఏదో తూతూ మంత్రంగా చేస్తే అలానే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ చేసినప్పుడు ఎటు వచ్చిన నీళ్ళు అటు వెళ్ళిపోతాయి, అంటే ఎటు వెళ్ళాల్సిన నీళ్ళు అటు వెళ్ళిపోతాయి.
అది ప్రాపర్గా జరగలేదన్నది నేను ఈరోజు చూసిన సీన్ని బట్టి నాకు అర్థమవుతుంది. కాబట్టి అవి భవిష్యత్తులో పునరావృతం కాకుండా డీసిల్టేషన్ యాక్టివిటీస్ మేజర్గా తీసుకోవడం జరుగుతుంది. చేసి ఇంకెక్కడన్నా ఇదంటే ఫర్ ఎగ్జాంపుల్ ఓల్డ్ సిటీ ఉంది, ఓల్డ్ సిస్టమ్ డ్రైనేజ్ సిస్టమ్ చాలా వెంట అనేది చాలా నేరోగా ఉంటాయి. అవన్నీ రీప్లేస్ చేసుకోవడం, లేకపోతే ఏదైనా బ్లాకేజెస్ ఉంటే వాటిని అరెస్ట్ చేయటం, ఇవన్నీ కూడా చేసుకొని వాటర్ వెళ్ళిపోతే మనకి మీరు అన్నట్లు జిఎంసీ ఆఫీసు వాటర్లో మునిగి మునగటానికి అవకాశం ఉండదు. ఇప్పుడు మనకి ఇక్కడ గాంధీ గారి స్టాచ్యూ దగ్గర రోడ్డు క్రాస్ అయ్యే దగ్గర ఒక కల్వర్టు ఏదో ఉంది లోపల, అది బ్లాక్ అయిపోయింది. సో అందువల్ల మనకు వస్తే ఈ వాటర్ అంతా కూడా ఇక్కడ నిలిచిపోతుంది. ఇప్పుడు దాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద చేయబోతున్నాం. చేస్తే అప్పుడు రాబోయే రోజుల్లో వర్షం పడిందంటే ఈ వాటర్ అంతా వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ జిఎంసీలో నీళ్లు నిలబడేదానికి అవకాశం ఉండదు.
సార్, గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్కి హై రైజ్ అపార్ట్మెంట్స్ కడుతున్నారు, దానికి ఏమీ అనుమతులు లేవు. చాలా మంది అధికారులు అక్కడ ఉన్న యాజమాన్యంతో కుమ్మక్కయ్యి ఆ నిర్మాణాలను అడ్డుకోవడం లేదని కొద్దిసేపటి క్రితం పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ గారు ఆరోపించడం జరిగింది. ముఖ్యంగా కార్పొరేషన్కి సంబంధించి చాలా డిపార్ట్మెంట్స్కి ఇంకా బకాయిలు ఉన్నాయి, అక్కడ అనుమతులు లేవు అని చెప్పి చాలా ఆయన లోపాలన్నింటినీ కూడా ఎత్తి చూపడం జరిగింది. అంటే దీని మీద మీ దృష్టికి వచ్చిందా? మీరు ఏమైనా చర్యలు తీసుకోబోతున్నారా? ఏం చెప్పి?
అంటే జిఎంసీ పరిధిలోన
జిఎంసీ గారు
అవును sir. Jute mill jute mill మసీద్.
five ఫ్లోర్స్కే దానికి permissions ఉన్నాయని చెప్పారు.
అంటే ఇంకోటి ఏంటంటే క్లియర్గా కార్పొరేషన్ అధికారులలో చాలా అవినీతి జరుగుతుంది, ప్రతి ఒక్కళ్ళు డబ్బులు తీసుకోవడం వల్లే అట్లాంటి కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనే విధంగా చెప్పారు.
ఐదు అంతస్తులకే పర్మిషన్.
మీకు అవినీతికి సంబంధించి కానీ అంటే ఆ ఒక్కటే కాదు చాలా జరుగుతున్నాయి అనేది కూడా ఆరోపణలు ఉన్నాయి. వాటి ఏమైనా వచ్చాయి మీ దృష్టికి? ఎలాంటి పరిస్థితి?
అంటే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కొన్ని. నేను కింద వాళ్ళ మీద డిపెండ్ కాకుండా నేనే పర్సనల్గా చూస్తున్నా. ఉదాహరణకి ఇవాళ కూడా ఒక చోటకి వెళ్ళటం జరిగింది. ఎందుకు జరుగుతున్నాయి అలా, ఎవరు దాన్ని కొమ్ము కాస్తున్నారు, ఇవన్నీ కూడా చూస్తాం, వెలుగులోకి తీసుకొస్తాం. ఇప్పుడు మీరు చెప్పారు, ఒక పాయింట్ చెప్పారు, చూస్తాను, నేనే పర్సనల్గా చూస్తాను. ఎందుకంటే మనకి సక్రమంగా టీము జరిగినప్పుడు నాకు కాన్ఫిడెన్స్ బిల్డప్ అవ్వాలి ఫస్ట్. ఏదన్నా ఒక యాక్టివిటీ ఇచ్చినప్పుడు వాళ్ళు కరెక్ట్గా చేసుకొచ్చారు, లేకపోతే నాకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని నాకు కాన్ఫిడెన్స్ బిల్డప్ అయితే నేను పర్సనల్గా వెళ్ళాల్సిన అవసరం ఉండదు. కానీ కొన్ని కొన్ని చూస్తే నాకు కూడా అనుమానం ఉంది, లేకుండా ఏం లేదు. చూస్తాం, అంటే రాబోయే రోజుల్లో ఇప్పుడు టీం సెట్ చేసుకుంటున్నాము. చేసుకొని ఎవరైతే క్వాలిటీ వర్క్ చేయడానికి ఇష్టపడతారో, ఎవరైతే కరప్షన్ ఫ్రీ ఉంటారో వాళ్ళని ఇక్కడ కార్పొరేషన్లో ఉంచుకున్న దానికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తాను.
అంటే ఎమ్మెల్యే గారు చేసిన ఆరోపణలను మీరు పరిశీలిస్తారా వెళ్ళి స్వయంగా?
తప్పకుండా నా దృష్టికి రాలేదు, ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి నేను కూడా
మరి
సార్, ఈ చేపల
అంటే ఎవరన్నా
వ్యాపారస్తులు
మార్కెట్
ఫిర్యాదు చేస్తే చర్య తీసుకోవడానికి అవకాశం ఉందా సార్? లేకపోతే మీరు స్వచ్ఛందంగా సుమోటోగా ఈ ఆరోపణలన్నిటి మీద ఏమైనా పరిశీలన చేసే అవకాశం ఉందా?
అదే పరిశీలన చేసి అది చట్టబద్ధంగా కరెక్ట్ కాదంటే యాక్షన్ తీసుకుంటాం, అందులో డౌటే లేదు.
ఈ వ్యాపారస్తులకు సంబంధించి ముందస్తు నోటీసులు ఏమైనా ఇస్తారా, లేకపోతే హైడ్రా లాగా నోటీసులు ఇవ్వకుండా మీరు ఏమన్నా యాక్షన్ ప్లాన్ అయ్యేది?
అంటే వ్యాపారస్తులు నోటీసులు ఏం అవసరం లేదు. మేము స్ట్రీట్ వెండర్స్కి మాత్రం జోన్స్ ఐడెంటిఫై చేసిన తర్వాతనే వాళ్ళని ఆ జోన్స్కి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. అప్పటిదాకా మేము వాళ్ళకి ఫ్రీగానే వదిలేస్తాం.
అంటే రెడ్ జోన్ పరిధులు ఏమన్నా ఇప్పుడు ఐడెంటిఫై చేశారా సార్? ఎక్కడున్నాయి?
అంటే టీమ్స్ ఫామ్ చేస్తున్నాము. టీమ్స్లో స్ట్రీట్ వెండర్స్ నుంచి తర్వాత కొన్ని స్టేక్ హోల్డర్స్ అంటే ఎన్జిఓస్, ట్యాక్స్ పేయర్స్, ఇట్లా కొంతమందిని మేము ఇన్వాల్వ్ చేసుకొని వాళ్ళందరి కన్సెంట్ తోటి ఇది ఇక్కడ ఇది పెడితే బాగుంటుంది అనేది ఒక ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చి అది పూర్తి స్థాయిలో ఎగ్జామిన్ చేసి నిర్ణయం తీసుకుంటాం.
మీరు అడిగితే నేను మాట్లాడుతాను, మీరు అడగండి, మీరు అడిగితే నేను మాట్లాడతాను.
సో రెడ్ జోన్ అంటే ఇంకా అక్కడ ఎలాంటి యాక్టివిటీ ఉండకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ కలెక్టరేట్ ఉంది, కలెక్టరేట్ ముందు మరి ఇట్లా చిన్న చిన్న వ్యాపారస్తులు అక్కడ బిజినెస్ పెట్టుకొని చేయటం అంత కరెక్ట్ కాదు. అట్లా డిస్ట్రిక్ట్ కోర్టు ఉంది, అట్లా కొన్ని ఇప్పుడు జిఎంసీ పరిధిలో ఎంతవరకు అనుమతించాలి, ఎక్కడ రెడ్ జోన్ పెట్టాలనేది కూడా ఈ కమిటీ మనం ఏదైతే వెరిఫికేషన్కి వేస్తున్నామో వాళ్ళు అఫిషియల్సే కాకుండా నాన్ అఫిషియల్స్ కూడా ఉంటారు. వీళ్ళందరూ చూసి ఇది ఇక్కడ ఇది పెడితే బాగుంటుంది, ఇది ఇక్కడ ఇది ఉంటే బాగుంటుంది అని నిర్ణయానికి వచ్చిన తర్వాత దాని మీద కూడా డిస్కషన్ చేసి దాని మీద మళ్ళీ ప్రజాభిప్రాయం కూడా తీసుకుంటాం. తీసుకొని అప్పుడు ఫైనల్ చేస్తాం.
సార్, ఈ బస్ బేల మీద సమీక్ష చేయబోతున్నారా? ఒక బస్ బే ఆల్రెడీ కూల్చేశారు.
ఆల్రెడీ ఇంకా ఉన్నాయి కదా, దాని మీద ఉన్న చర్యలు ఏమైనా తీసుకుంటారా మీ హయాంలో?
అంటే బస్ బేలు కూడా యాక్చువల్గా ఈ మధ్యనే వచ్చింది నా దృష్టికి. అదే గత ప్రభుత్వంలో మరి ఒక ఇరవై వరకు బస్ బేల నిర్మాణానికి గవర్నమెంట్ ఆర్డర్స్ ఇచ్చారు. అది ఏ కారణాల వలన మరి ఇంతవరకు అది పట్టాలెక్కలేదు. సో దానిలో భాగంగా ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేశారు. ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు మరి కొంత వ్యతిరేకత వచ్చిందని ఆపేశారని తెలిసింది. సో ఇప్పుడు మేము ఈ ఫ్లడ్ డ్యూటీలో ఉన్నప్పుడు దాన్ని మరి వన్ ఆర్ టూ డేస్లోనే రేజ్ చేయటం, స్లాబ్కి చేయటం జరిగింది. అది నా దృష్టికి రాగానే నేను కన్సర్న్ ఆఫీసర్స్కి, టౌన్ ప్లానింగ్ వాళ్ళకి చెప్పి అది మొత్తం కూడా డిమాలిష్ చేయించడం జరిగింది.
సార్,
సార్,
ఇరవై
అక్రమ కట్టడాలు
అరుణపేట
మీద
కూడా
సంబంధించి ఒక యాక్షన్ ప్లాన్,
సెంట్రల్
అక్రమ కట్టడాల మీద చర్యలు తీసుకుంటారు సార్.
ఇప్పటికే భూసేకరణ కూడా మీరు సిద్ధమై ఉన్నారు సార్.
అక్రమ కట్టడాలు
అంటే ఏం చేయబోతున్నారు సార్?
అదే అదేగా చెబుతుంది,
అది రైల్వేస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి.
కట్టడాలు జలిపిస్తాను చర్యలు.
అది ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో
చెప్పారుగా ఇప్పుడు
ఆల్రెడీ.
ప్రపోజల్ నడుస్తుంది. ఆ ప్రపోజల్ కూడా పంపించారు.
మీరు అడగండి
మన సెంట్రల్ మినిస్టర్ గారు కూడా స్వయంగా ఆయన పర్యవేక్షణ చేస్తున్నారు. అది త్వరలో అది అయిపోతుంది, సక్సెస్ అవుతుంది. దానికి ఏంటంటే మనకి ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ ఎంక్రోచ్మెంట్స్ అంటే ఎవరైతే ప్రాపర్టీస్ పోగొడుతున్నారో ఎక్స్పాన్షన్ ఉంటుంది కదా, అక్కడ మనము టీడీఆర్ బాండ్స్ ఇవ్వటం ఇవన్నీ కూడా అది ఆ రోలు జిఎంసీ తీసుకుంటుంది.
సార్. ఇప్పుడు విపత్తు స్టార్ట్ అవగానే ఒక ఐఏఎస్ ఆఫీసర్గా మీరు రాష్ట్ర మన ముఖ్యమంత్రి గారి నిధికి విరాళంగా ఒక ఇరవై ఐదు వేల రూపాయలు మీరు చేశారు. అది పేట్రియాటిజంలో భాగమా? మీ ఆ డెసిషన్ వెనక ఏముంది? దానివల్ల ఇవాళ ప్రభంజనంగా మారి వందలాది వేల కోట్లుగా వచ్చాయి. మీరు స్టార్ట్ చేసింది.
అంటే మన దగ్గర మన జిల్లాలో కలెక్టర్ గారు Collector గారి పేరుతో ఒక అకౌంట్ ఓపెన్ చేసాము.
Who is behind this?
చాలామంది వాళ్ళ కలెక్టర్ గారు మేము కాల్ ఇవ్వగానే చాలామంది ముందుకు వచ్చి ఈరోజు డొనేషన్స్ ఇస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే నేను అరవై అరవై రెండవ డివిజన్లో విజయవాడలో వర్క్ చేశాను ఈ పన్నెండు రోజులు. ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళంతా ఫోన్ చేసి, సార్ మేము ఇది బ్లాంకెట్స్ తీసుకొచ్చి ఇస్తాము, రైస్ తీసుకొచ్చి ఇస్తాము, లేకపోతే కిట్ లాగా ఒక ఎసెన్షియల్ కమోడిటీస్ కొన్ని తీసుకొచ్చి ఇస్తామంటే వాళ్ళు చెప్పగానే వచ్చి అక్కడ ఇచ్చేశారు. నా ఆధ్వర్యంలో చాలా పంచాం. అక్కడ కాకినాడ నుంచి కూడా వచ్చారు. దాదాపు పన్నెండు వేల రూపాయల వర్త్ కిట్ నూట ఇరవై కిట్లు తీసుకుని వచ్చారు. అట్లనే ఒక Infosys and United India I think ఏదో ఒక ఎన్జిఓ వీళ్ళిద్దరూ కలిసి ఈరోజు ఒక నాలుగు వందల మందికి పదివేల వర్త్, పదివేల ఎనిమిది వందల వర్త్ కిట్స్, నాలుగు వందల కిట్స్ అరవై రెండో డివిజన్లో పంచుతున్నారు. అట్లనే కొంతమంది వాకర్స్ అసోసియేషన్లు అని రకరకాల వాళ్ళు బ్లాంకెట్స్ కూడా తీసుకొచ్చి ఇచ్చారు అక్కడ. సో అంటే అది చిన్న అమౌంట్ పెద్ద అమౌంట్ అనేది కాదు, చేస్తే ఇన్స్పిరేషన్గా ఉంటుంది, మిగతా వాళ్ళు దాన్ని ఇన్స్పిరేషన్ తీసుకుంటారు అని చెప్పి ఒక ఒక కాల్ కోసం. సో దానిలో భాగంగా చాలామంది వచ్చారు. చాలామంది వచ్చి మరి ముందుకు వచ్చి డబ్బులు ఇవ్వటం జరిగింది, చెక్కులు ఇవ్వటం జరిగింది. ఇంకా కూడా వస్తారు రాబోయే రోజు.
కమిషనర్ ఛాంబర్ మళ్ళీ
అకౌంట్స్లో అమౌంట్ ఏం పడలేదు. అకౌంట్ నెంబర్లు ఇచ్చారు కదా, అమౌంట్ ఏమి అంత.
కలెక్టర్ గారి అకౌంట్ అది. ఏ పడ్డాయి పడ్డాయి, చాలా మంది చెక్స్ వచ్చాయి.
సార్, ఇది చేపల మార్కెట్ వర్షం
డిఆర్ మన rural self help groups, urban self help groups వాళ్ళు దగ్గర దగ్గర ఇద్దరు కలిసి దాదాపు డెబ్బై ఎనభై లక్షలు వాళ్ళు ఇచ్చారు. అట్లా బిల్డర్స్ అసోసియేషన్స్ ఇచ్చారు. నాకు తెలిసిన మేరకు, తెలియకుండా ఇంకా చాలామంది వచ్చి ఉంటారు, అకౌంట్లో కూడా వేసి ఉంటారు చాలామంది. మంచి రెస్పాన్స్ ఉంది.
సార్, చేపల మార్కెట్లో సరైన డ్రైనేజీ వ్యవస్థ లేక వర్షం వచ్చినప్పుడు కొద్దిపాటి వర్షం కూడా బాగా మునిగిపోతుంది. గత పది పదిహేను ఏళ్ళ నుంచి కూడా దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు సార్. అది కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి
అదే ఇంకా వన్ బై ఇప్పుడు నేను మీకు అందరూ తెలుసు, లాస్ట్ మంత్ ఫోర్టీన్త్ జాయిన్ అయ్యా. జాయిన్ అయిన తర్వాత మరుసటి రోజు ఆ మరుసటి రోజు కౌన్సిల్ మీటింగ్ ఒక టూ డేస్, తర్వాత విజయవాడలో ఒక మీటింగ్ త్రీ డేస్, తర్వాత సెక్రటేరియట్లో, తర్వాత వైజాగ్లో ఒక మూడు రోజులు, దాని రాగానే ఫ్లడ్. అంటే ఇక్కడ కూర్చొని
అదొకటి వాటర్ తాగునీరు సంబంధించి గతంలో కూడా ఇరవై ఆరు మంది చనిపోయారు.
అది మామూలుగా ఉండవల్లి దగ్గర ఉండవల్లి దగ్గర ఓపెన్ డ్రైన్ ఉంది సార్. ఆ ఓపెన్ డ్రైన్ దగ్గర కూడా ఎంక్రోచ్మెంట్స్ ఎక్కువగా ఉండి ఆ డ్రైనేజ్ వ్యవస్థని ఆ వాటర్లో పెట్టడం జరిగింది. ఆ వాటర్ ఇప్పుడు మన తక్కెలపాడు హెడ్ వాటర్ వర్క్స్కి వస్తే అక్కడ సరైన పరిస్థితుల్లో సరైన అధికారులు లేకపోవటం వల్ల అది ప్యూరిఫై చేసే విషయంలో నిర్లక్ష్యంతో అది గతంలో జరిగిన పరిస్థితి సార్. అది అది ఇలంబర్ది గారు రెండు వేల తొమ్మిది నుంచి కూడా మూడు వందల కోట్ల రూపాయలతో వరల్డ్ బ్యాంకుకి సంబంధించి ఆ ప్రాజెక్టు ఓపెన్ది క్లోజ్డ్ దీనికి సంబంధించి ప్లాన్లు పెట్టారు సార్.
అది ఉంది, అది ఇంకా అంటే మెటీరియలైజ్ కాలేదు, అది ప్రాథమిక దశలో ఉంది అన్నప్పుడు అది వస్తే మంచిది.
దాని మీద
లేదు అంటే ఆల్టర్నేటివ్గా కూడా మేము ఆలోచిస్తున్నాం. మనకేంటంటే ఇప్పుడు గుంటూరు నగరంలో ఉన్న ప్రజలకు అవసరం అవసరార్థం మనకున్నటువంటి ఎగ్జిస్టింగ్ సిస్టమ్ సరిపోతుంది. బట్ హండ్రెడ్ పర్సెంట్ దా ఈ లీకేజెస్ అన్నీ అరెస్ట్ చేసుకుంటే సరిపోతుంది. బట్ రాబోయే రోజుల్లో ఇంకా నీడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ ఇంకొక ఫిల్టర్ పాయింట్ ఎస్టాబ్లిష్ చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ మనకు త్రీ ఫిల్టర్ పాయింట్స్ ఉన్నాయి, ఇంకొకటి ఎస్టాబ్లిష్ చేసుకొని సో దానికి ఆ కెపాసిటీ పెంచుకొని తీసుకొచ్చుకొని ఇవ్వాల్సినటువంటి అవసరం, దాని మీద కూడా వర్కౌట్ చేస్తాం.
Okay sir.
Sir ఇప్పుడు ఓల్డ్ క్లబ్ రోడ్లో మొదలు పెట్టారా లేకపోతే టైం ఉందా సార్? అది ఎందుకంటే పొలిటికల్ ప్రెజర్తో మళ్ళీ సగం చేసి ఆగిపోయిన పరిస్థితులు ఉన్నాయి గతంలో కూడా కమిషనర్.
స్టార్ట్ చేసాగా. ఎంక్రోచ్మెంట్స్ విషయంలో నేను ఒకటే చెప్తున్నా, అందుకే మీ అందరికి పిలిచి నేను ఫస్ట్ మీతోటే స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఉదా అది విజయవాడదే ఉదాహరణ చెప్తున్నా నేను. ఈరోజు విజయవాడ నాలుగైదు కిలోమీటర్లు స్వయంగా నేను కూర్చొని ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేసి మొత్తం డ్రైనేజీ, పెద్ద డ్రైనేజ్ అది దాదాపు పన్నెండు అడుగులు మొత్తం సిల్ట్ మొత్తం తీసేస్తే అప్పుడు లోపల ఉన్న నీళ్ళు బయటకు వచ్చాయి. అప్పటి వరకు మేము ఆయిల్ ఇంజన్లు పెట్టాము, ఎన్ని ప్రయోగాలు చేసినా ఏం కాల, ఇక ఇట్లా కాదని చెప్పేసి అది చేసాం.
సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్.